అందరికీ జై శ్రీరామ్. Welcome to Vignaan three V. Ramayana Valmiki రామాయణంకి స్వాగతం. మనకి శ్రీ రాముల వారి యొక్క వారు అక్కడ వెళ్ళిన తర్వాత ఈ వశిష్ఠుడు మొదలగు బ్రాహ్మణోత్తములందరూ కూడా ఇక్కడ రాజాధికారంని స్వీకరించమని ఎవరిని కోరారు? భరతుణ్ణి కోరారు. అట్లాగే మరి ఆ భరతుడు sri rama పాదుకలను సింహాసనంపై పెట్టి భరతుడు సేవించినటువంటి గ్రామం పేరేమి? ఆ గ్రామం పేరు వచ్చేసి నంది గ్రామం, అందరికీ తెలుసు. అట్లాగే దండకవనంలో ప్రవేశించిన తర్వాత శ్రీరాముడు సంహరించిన రాక్షసుని పేరు విరాధుడు. దండకవనంలో ప్రవేశించిన తర్వాత రాముల వారు సంహరించినటువంటి రాక్షసుని పేరు విరాధుడు. చూడండి, మరి ఆ శ్రీరాముడు అక్కడ దండకవనమున ఎవరెవరిని దర్శించాడు అంటే పెద్దవాళ్ళు ఎవరెవరిని అక్కడ కలిశాడని వారి పేర్లు శరభంగ మహర్షిని, సుతీక్షుణ్ణి, అగస్త్యమునిని, వీరిని కలవడం జరిగింది. విరాధుడు, ఈ మహర్షులు, అట్లాగే నందిగ్రామం, అట్లాగే భరతుడు. ఇంకొక ప్రశ్న చూద్దాం. అట్లాగే మరి అగస్త్యుని నుండి పొందిన ఆయుధాలు ఏమిటి? ఆ ఆయుధాల పేర్లు. అగస్త్య మహర్షి నుంచి ఏ ఆయుధాలు పొందిండని ఎప్పుడైనా ప్రశ్న వచ్చినప్పుడు ఇది గుర్తుంచుకోవాలి. వాల్మీకి రామాయణం ప్రకారం ఇంద్రచాపము, ఖడ్గమును, బాణములు, అంటే బాణములు అంటే తూనీరములు, వీటిని ఆయుధాలని పొందాడు. ఎవరి దగ్గర నుంచి? అగస్త్యుని నుంచి. ఈ ఐదు ప్రశ్నలు జవాబులు నేర్చుకున్నాం. మరుసటి వీడియోలో మళ్ళీ కొత్త విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. ధన్యవాదాలు.